ఒక ఇండియన్ సినిమా వరల్డ్ వైడ్గా 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతుండడం అంటేనే అదో రికార్డ్. ఇదే కాదు, ఇలాంటి ఎన్నో రికార్డులు సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీకి అకౌంట్లో పడుతున్నాయి. అయితే కొత్తగా పాన్ వరల్డ్ని షేక్ చేయబోతుంది ఈ సినిమాలో ఒక సాంగ్. 55,000 థియేటర్స్లో ఈ సినిమా రిలీజ్ అవడమే కాదు, అందులో మన పాటల తూటాలు కూడా పేలబోతున్నాయి. అందులో ఒకటి 55 కోట్ల ఖర్చుతో తెరకెక్కుతోంది. అది కూడా 550 మందితో కలిపి ప్లాన్ చేసిన సాంగ్. ఇప్పుడు ఈ సాంగ్ షూటింగ్తోనే బిజీ అయిన రాజమౌళి ఈ షెడ్యూల్ తర్వాతే బ్రేక్ ఇవ్వబోతున్నాడు. ఎగ్జాక్ట్గా ఇంటర్నేషనల్ మీడియా ముందు ప్రెస్ మీట్ని ప్లాన్ చేసే ముందు సాంగ్ షూటింగ్ పెట్టుకున్నాడు రాజమౌళి. ఒక్క నాటు నాటు పాట ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల థియేటర్స్లో రిలీజ్ అయితేనే ఆ సౌండ్కి ఆస్కార్ స్టేజ్ మీద రీసౌండ్ వచ్చింది. మరి ఇప్పుడేం జరగబోతోంది? Have a look.
Super star Mahesh Babu 29వ movie song shooting జరుగుతుంది. మహేష్ బాబుతో కలిసి ప్రియాంక చోప్రా తీన్మార్ వేస్తోంది. ఇదే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇది మామూలు పాట కాదు, హిస్టారికల్గా వరల్డ్ సినిమాని షేక్ చేయబోయే సాంగ్. ఎందుకంటే ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. అంటే 55,000 థియేటర్స్లో ఇప్పుడు తెరకెక్కుతున్న సాంగ్ కూడా ఇదే. ఇంతవరకు చరిత్రలో ఇలా ఎన్నడూ జరగలేదు. హాలీవుడ్ మూవీ అవతార్ కూడా ప్రపంచవ్యాప్తంగా 14,000 థియేటర్స్లోనే రిలీజ్ అయింది. ఇది వరల్డ్ వైడ్గా అత్యధికంగా థియేటర్స్లో ఆడిన హాలీవుడ్ మూవీ. అలా చూస్తే అందుకు 5 రెట్లు థియేటర్స్లో మన ఇండియన్ మూవీ రిలీజ్ కాబోతుంది. అంటే ఇది కేవలం వరల్డ్ వైడ్గా అత్యధిక థియేటర్స్లో రిలీజ్ అవుతున్న ఇండియన్ మూవీ మాత్రమే కాదు, ప్రపంచంలో ఇన్ని వేల థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న ఫస్ట్ మూవీ కూడా ఇదే. మరి హాలీవుడ్ సినిమాలకు సాధ్యం కానిది మన ఇండియన్ మూవీకి ఎలా సాధ్యమవుతుంది? అక్కడే రాజమౌళి స్ట్రాటజీ మైండ్ బ్లాంక్ చేస్తోంది. చైనాలో 20,000 థియేటర్స్, యూరప్లో, సౌత్ అమెరికాలో కలిపి 10,000 థియేటర్స్, ఇండియాలోనే 5,500 థియేటర్స్లో రిలీజ్ కాబోతోంది. ఇక యుఎస్, కెనడా, ఆస్ట్రేలియా, ఇండోనేషియా ఇలా మిగతా ఏరియాల్లో కలిపి మొత్తంగా 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతోంది. ఇంతెందుకు, ఐమాక్స్ కెమెరాతోనే 100% సినిమా తీసిన అవతార్ 2 భాగాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఐమాక్స్ థియేటర్లో రిలీజ్ కాలేదు. కానీ SSMB 29 మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఉన్న 1750 ఐమాక్స్ థియేటర్లో రిలీజ్ కాబోతోంది. ఇన్ని చిత్ర విచిత్రాలు ఈ మూవీకే సొంతం. కాబట్టి ఈ సినిమా ఒక్కటి 55,000 థియేటర్స్లో ఆడితే ఇందులో ఉండే పాటలు అన్ని వేల థియేటర్స్ని షేక్ చేసే ఛాన్స్ ఉంది. అలాంటి పాటని 550 మందితో 55 కోట్లు ఖర్చు పెట్టి తెరకెక్కిస్తున్నాడట రాజమౌళి. అంతకంటే విచిత్రం ఏంటంటే ఇందులో నెగిటివ్ రోల్ వేస్తున్న ప్రియాంక చోప్రా సూపర్ స్టార్ మహేష్తో కలిసి చిందేస్తోంది. అక్కడే తన పాత్ర నెగిటివ్గా ఉంటుందా లేదా అనేది క్లారిటీ రాలేదు.